మారుతున్న సమకాలీన సమాజంలో వివిధ రకాల జబ్బులు ప్రజలను పట్టిపీడిస్తున్నాయి. దీంతో దీర్ఘకాలిక వ్యాధులతో కూడా బాధపడుతున్న ప్రజానీకం లక్షల్లో ఉన్నారు. అయితే ఈ పరిణామాల క్రమంలో అతి ప్రాచీనమైన ఆయుర్వేద వైద్యానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతని ఇవ్వాలని కర్నూలుకు చెందిన సీనియర్ ఆయుర్వేదిక్ వైద్యులు డాక్టర్ వీరభద్రారెడ్డి Hrishi TV9 ప్రతినిధులు ఉప్పు వీరాంజనేయులు, ఆకుల నరసింహారావుతో చెప్పారు. ఆయుర్వేదానికి సంబంధించి అన్ని జబ్బులకు తాము చికిత్స చేస్తామని వీరభద్రారెడ్డి వెల్లడించారు. అంతేకాకుండా సత్వర ఉపశమనమే లక్ష్యంగా తమ చికిత్స విధానం ఉంటుందని చెప్పారు. యాదగిరిగుట్టలో 3 రోజుల పాటు జరిగిన పారంపర్య వైద్య ఆయుర్వేదతో సహా మహాసంఘం సమావేశంలో డాక్టర్ వీరభద్రారెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన మనోభావాలను ఆయన మీడియా ప్రతినిధులతో పంచుకున్నారు. రోగి తన దగ్గరకు వచ్చారు అంటే పూర్తి స్థాయిలో సమీక్షించి ఎంత త్వరగా తగ్గితే అంత మంచిది అనే పద్ధతిలో తమ చికిత్స కోసం ప్రయత్నిస్తామని వీరభద్రారెడ్డి వివరించారు. మందులు కూడా తామే తయారు చేస్తామని కూడా చెప్పారు. ఆయుర్వేద చికిత్స విధానం అవసరమనే లక్ష్యంతో తాను ఆయుర్వేద వైద్యంలోకి ప్రవేశించారని చెప్పారు. జబ్బును బట్టి తాము నిక్కచ్చిగా చికిత్స చేస్తామని, ఇన్నేళ్ల కాలంలో ఎంతో మందికి తాము చికిత్స చేశామని కూడా వీరభద్రారెడ్డి వివరించారు. ఆయుర్వేదంలో అన్ని జబ్బులకు దాదాపుగా పరిష్కార మార్గాలు మరియు చికిత్స విధానాలు అమల్లో ఉన్నాయని చెప్పారు. తక్కువ ఖర్చుతో రోగులకు నికార్సైన చికిత్స జరపడం, స్వయం ఉపాధి కల్పించుకోవడం, ఎక్కువ శాతం తామే మందులు కూడా తయారు చేసుకోవడం వంటి కారణాల వల్ల ప్రభుత్వంపై ఎలాంటి భారం పడడం లేదని చెప్పారు. ఈ వృత్తిలో ఉన్న ఆయుర్వేదిక్ వైద్యుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వమే తగిన విధంగా చొరవ తీసుకోవాలని ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతుంటాం. ప్రోగ్రామ్స్ రాయడం, షెడ్యూల్ చేయడం. తర్వాత ఏంటంటే ఇక పడుకుంటాం కదా, పడుకున్నప్పుడు తలంతా బరువు అయిపోతుంది, నిద్ర వస్తాయి.
పదార్థాలు కొందరికి బాగా బాగుంటుంది, పచ్చి తింటే బాగుంటుంది.
పక్క పెట్టు పూస్తాము.
తర్వాత గాలికి చల్లగా ఇవన్నీ అనమాట.
దాన్ని పోయి 6 నుంచి దూరం పెట్టండి. ఉప్పు 4 రోజులు ఇంకా నొప్పి వస్తుంది, సుఖమంటది, ఏం ప్రాబ్లం వాటర్ తగ్గిపోతుంది.
తర్వాత తీసుకోవాల్సిన పదార్థాలు ఆయిల్
బాగుంది కదా నొప్పి,
ఆయిల్ వస్తుంది,
అవసరం లేదు.
అదే వస్తుంది కదా.
ఇలా తినాలి ఎప్పుడు ముఖ్యమైన భాగం
కొంచెం ఉంది.
దాన్ని 6 నుంచి దూరం పెట్టుకోండి.
గొంతు
దగ్గర పెట్టి పెట్టండి అంతే.
గొంతు కూడా తినాలి, గొంతులో ఉన్న బాగా.
చాలు.
తర్వాత ఆయిల్ ఆయిలే ఉండాలి. ఆయిల్ ఆయిల్తో మసాజ్ చేయడం, నూనెతో మసాజ్ చేయాలి.
చాలా ప్రాబ్లం ఉంది.
ఏదది?
ఎల్లిపాయ ఆయిల్, గార్లిక్ ఆయిల్ అంటారు. అది ఎప్పుడైనా తలనొప్పి ఉండాలి, స్మెల్ చూసేపాటికి తగ్గిపోతుంది. 2 సెకండ్ల స్మెల్ చూసి ఇట్లా కల్లా తగ్గిపోతుంది.
మైగ్రేన్ నొప్పి
మైగ్రేన్ కూడా ఎటువంటి తలనొప్పులు కూడా
చాలా చిన్న పేగులో ఇదేమో పెద్ద పేగులో ఉంది, ఇదేమో చిన్న పేగులో ఉంది.
100 రూపాయలు, 100 రూపాయలు.
ఒకటేమో పెద్ద పేగులో ఉంది, ఒకటి చిన్న పేగులో ఉంది.
వెళ్ళి ఇట్లా పూసుకోవడం, చూడడం అంతే.
ఇవే ఎప్పుడైతే స్థానం గుణాలు.
ముప్పై వేలకు పనిచేస్తుంది.
ఈ పిత్త దోషం ఎప్పటి నుంచి వస్తుంది?
ఆయాసం వాంతులు ఉంటే కూడా పనిచేస్తుంది.
ఎట్లా చేయాలి?
అదే వాతం గ్యాస్
ఏదైతే ఉందో
మ్యారేజ్ 20 నాళ్ళు అయింది
మేము గాలి
ఆ?
మాకు. మ్యారేజ్ 20 నాళ్ళు అయింది.
గాలి అంటే శుష్కింపజేస్తాం,
ఆ.
అయినా మరుసాంటే మా భార్యకు బాగాలేదు, మా భార్యకు ఆరోగ్యం బాగాలేదు.
ఆ? ఓకే.
దానికోసం తిరిగినాము.
డ్రై చేయడం. తర్వాత కోల్డ్ కోల్డ్ అంటే మనం కోల్డ్ అయిపోయింది చెయ్యి
అదే డాక్టర్లు మాతో దాన్ని తర్వాత ఒకటి ఒకటి నేర్చుకుంటూ వచ్చినాం.
తర్వాత ఈ వాతం పెరగడం వల్ల
ఆ.
అది వాళ్ళ కోసమే డాక్టర్లు అయినాం.
ఎక్కడైతే వాతం వాతం కొంచెం వస్తుందో అక్కడ వీక్నెస్ ఇస్తుంది.
ఆహా! ఓకే.
ఇప్పుడు
అంతేగాని ఈ చూసినాము,
హ్మ్.
దెబ్బ తాకింది ఇక్కడ,
ఈ మందులు ఆ మందులు అన్నీ చూసినాం, ఎక్కడ కావడం లేదు.
ఆ!
చెయ్యి లేము అంటే ఆ చెయ్యిలో శక్తిని
ఇంకా వాళ్ళ కోసం స్పెషల్గా కనిపెట్టుకుని వస్తున్నాం.
ఆహా!
మా అంతేముంటుందంటే ఎమర్జెన్సీగా తగ్గాల.
క్షీణింపజేస్తుంది వాతం. అంటే పిత్తం పని ఏం చేస్తుంది? అక్కడ ఇన్ఫెక్షన్
ఆ!
ఈ ఆదాయంలో కూడా ఇంక్రీజ్ కొద్దీ స్పీడ్ తగ్గాల.
అంటే అక్కడ ఎరుపు అయిపోతుంది. ఎరుపు అయిన తర్వాత
ఆ!
అది మేము కనిపెట్టాం లాస్ట్.
ఇన్ఫెక్షన్ అయిపోయి ఇక్కడ నొప్పి
ఓహో! ఓకే.
మాకు తలనొప్పి ఉందనుకోండి 2 సెకండ్లు తగ్గాల.
ముందు వాతం ఉన్నప్పుడు నొప్పి ఉండదు, కానీ ఎప్పుడైతే పిత్తం ఇక్కడ చేరుతుందో అప్పుడు ఇంకా కఫం పని ఏమి?
ఇంకొకటి మంది వచ్చి 2 నిమిషాలు తగ్గాల ఖచ్చితంగా అంటాం.
ఆ!
అది మా పద్ధతి.
ఎక్కువ నొప్పి కాకుండా దాంట్లో ఏమన్నా నీళ్లు వేడి పట్టుకొని
మా దగ్గర పేషెంట్ వచ్చినానుకో తగ్గించి బయటకు పంపిస్తాం.
ఆహా!
పట్టుకుంటుంది.
ఒక 5 నిమిషాల్లో తగ్గించి బయటకు పంపిస్తాం.
మూడింటి పని.
కానీ దీర్ఘకాలంలో చెప్పలేము. అప్పటికప్పుడు వచ్చినట్టు మాత్రం
ఈ వాత దోషం ఉన్నోళ్ళు ఈ వాతం పెరిగింది, శరీరం వాతం పెరిగింది, తర్వాత వాతావరణం వల్ల కూడా వాతం
అంటే మీ దగ్గర జనరల్‌గా ఎలాంటి రోగాలతోటి వస్తుంటారు పేషెంట్లు?
ఎక్కువ వచ్చి గ్యాస్ ట్రబుల్, నొప్పులు
పెరిగింది. దానికి ఏం చేయాలి? వాతం పెరిగే పదార్థాలు
ఆహా!
అవి వస్తున్నాయి.
ఏంటి? వాతం మన వైపు రావచ్చు, ఉప్పు, తీపి,
అంటే ఇప్పుడు క్యాన్సర్ ఇట్లాంటివి?
ఆ తాడు ఇంకా ముట్టుకోలేదు,
ఆలుతుంది. ఈ ఆలుతుంది
ఆహా! ఓకే.
చెప్పాలి. మళ్ళీ మనం
మనం చేదు
ఈ
వీడియోలో చెప్పము.
వంకాలు తినడం వల్ల ఇది పెరుగుతుంది.
ఓకే. ఈ రెండైతే మెయిన్. ఎక్కువగా ఎక్కువగా వస్తుంటారా?
నేను వచ్చిన వాళ్ళకి మాత్రం, వచ్చిన వాళ్ళకి ఏ కేసు అయినా సరే
ఆ!
వాతం ఆ టైంలో మనం
బాగా చేసి పంపిస్తున్నాం.
ఆ!
అది మాత్రం పక్కా.
ఏమి తీసుకున్నాం, చేదు వంకాలు
అంటే మీరు ఈ వైద్య వృత్తిలో ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి ఏమన్నా కోఆపరేషన్,
పక్షవాతం కేసులు చేస్తున్నాం. పక్షవాతం
వాతం దోషం ఉంటుంది, వాతం పెరిగింది,
ప్రభుత్వం నుంచి ఏమన్నా కోఆపరేషన్ ఉందా ఇందులో?
ఏం లేదు.
వాత చేదు అనుకోండి, వాత చేదము వాత కషాయము ఈ చేదు ద్వారా మూడు ఈ తింటారంటే వాతం సంబంధించిన
లేదు. అందుకేనా ఈ సంఘం ఇవన్నీ? ఆహా! ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీ అనుభవంలో ఎలాంటి ప్రోత్సాహం ఉండాలనుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
వాతానికి సంబంధించిన చేదు వంకాలు అంటే తగ్గాలి కాబట్టి ఏం
ప్రభుత్వం అంటే ఏమి ఇవ్వదని తెలుసు సార్ మాకు.
ఆ!
చేయాలా, ఉప్పు తినాలి.
ప్రభుత్వం అంటే ఏ ప్రోత్సాహం ఇవ్వదు.
ఆ!
మనం ఎన్ని పోగు చేసినా కూడా ఇవ్వదు అది.
అప్పుడు తింటే అది వాతాన్ని శాంతిస్తుంది.
ఆ!
మందులు కూడా వాతం తయారు చేస్తాం.
అంతవరకు తెలుసు మాకు.
ఉప్పు చేదు
హుహు.
దాని గురించి మేము ఎక్కువ చెప్పదలుచుకోలేదు.
మందులు కూడా తయారు చేస్తాం. తేనె
షుగర్ ట్రీట్మెంట్ ఇస్తారా?
షుగర్కి ఇస్తున్నాం.
వేస్తాం,
అంటే షుగర్‌కు ఎట్లా అది కంట్రోల్ అవుతది?
షుగర్కి
అలోపతిలో ఇంత టాబ్లెట్లు ఇచ్చినా కంట్రోల్ కాదది.
నిమ్మకాయ, తేనె, తేనె నిమ్మకాయ శాంతిస్తుంది.
అది ఎందుకు కంట్రోల్ కాదంటే ఇప్పుడు వాళ్ళు ఇస్తున్న ట్యాబ్లెట్ ఉంది, కంట్రోల్ అవుతుంది వాళ్ళకు కూడా, మనం కాదని చెప్పలేదు.
అయిపోయింది అనుకోండి, తర్వాత ఈ వాత దోషం ఉన్న వాళ్ళకి
కానీ సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి. అరికాల మంటలు, తిమ్మిర్లు వస్తుంటాయి.
అంటే ముఖ్యమైన గుణం ఏముంది, వాళ్ళు సాయంత్రం
ఆ!
అది మేము ఏం చేస్తామంటే ఆ అరికాల మంటలు తిమ్మిర్లు రాకుండా మళ్ళీ మెడిసిన్ కలిపి ఇస్తున్నాం.
ఉదయం 2 నుంచి 6 వరకు లేదా 2 సాయంత్రం 2 నుంచి 6 వరకు బాడీ సైజ్ ఏముంటుంది, స్లిమ్ ఉంటుంది.
షుగర్ మెడిసిన్ ఇస్తూ ఇది కూడా ఇస్తున్నాం, నరాల వీక్నెస్ రాకూడదు అన్న ఉద్దేశంతో.
వాళ్ళ బాడీ సైజ్ స్లిమ్
సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఇస్తున్నారా?
అది
ఉంటే పొడుగుంటారు, లేకపోతే
100% కంట్రోల్ అవుద్దా?
కంపల్సరీ. అంటే కొంతమంది కంట్రోల్, ఇంకో కొన్ని కేసులు ఉంటాయి, అవి కంట్రోల్ కాబట్టి మళ్ళీ వేరే మెడిసిన్ ఉంటాయి.
బాడీ డ్రై కోల్డ్
మా దగ్గర 2-3 రకాలు ఉంటాయి మా దగ్గర.
ఆ! అంటే ఇప్పుడు అలోపతిలో ఇన్సులిన్ వాడతారు ఎందుకు?
ఇన్సులిన్ కంట్రోల్ చేయడం కోసం వాడుతున్నారు వాళ్ళు,
ఆ!
లక్షణాలు
మేము కాదనలేదు దాని గురించి. కాకపోతే ఈ షుగర్ కంట్రోల్ వస్తుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది. కానీ ఇక్కడ ఇవన్నీ నరాలు కాడు.
ఫాస్ట్గా మాట్లాడుతున్నారు,
ఎంతో మంది కేసులు చూస్తాం.
ఎఫెక్ట్
షుగర్ మాకు కంట్రోల్ ఉంది, కానీ అరికాల మంటలు తిమ్మిర్లు వస్తున్నాయి, గ్యాస్ ట్రబుల్ వస్తుంది, ఇవన్నీ వస్తున్నాయి.
ఈ వాతం అన్బ్యాలెన్స్
దానికి సంబంధించి అన్ని కలిపి ఇస్తున్నాం. రెండు ఒకటే దాంట్లో కలిపేటాం.
బీపీ పరిస్థితి ఏంది?
అన్ని దాంట్లో ఉంటాయి. దాంట్లో మేము కలిపిన దాంట్లోనే అన్నీ ఉంటాయి.
బీపీ కూడా.
ఇవి కూడా అదే మంది నొప్పులుగా వాడుకోవచ్చు, నొప్పులు కంట్రోల్ పోవచ్చు.
ఆహా. ఆహా. ఓకే. అంటే మీరు ఈ వృత్తిని స్వయం ఉపాధిలాగా భావిస్తున్నారా, సేవా కార్యక్రమంలా భావిస్తున్నారా?
సేవా కార్యక్రమాలు మేము ఎక్కువ తీసుకోవడం లేదు, మినిమం అంటే తక్కువలోనే సేవా కార్యక్రమాలు చేసుకుంటాం. మాకు కూడా కొంచెం జరగాలి కదా, తిన్నికే పోయింది.
ఆ.
ఎంతో మంది చూసినారు, గ్యాస్ ట్రబుల్కి వచ్చారు, ఒక పొట్టే పూసుకుంటే గ్యాస్ తగ్గిపోయింది.
అది ఒక రఫ్ అయిపోతుంది శరీరం, డ్రై అయిపోతే.
చెప్పండి సార్.
ఓకే, ధన్యవాదాలు.